రుద్రాక్షలు చెడిపోకుండా జాగ్రత్త పరిచేటువంటి విధానాన్ని చెప్తాను. ఎందుకంటే రుద్రాక్షలు ముఖ్యంగా చెడిపోయేటువంటి మార్గాల్లో వాటర్ తగిలి చెడిపోయేటువంటి మార్గం చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఇప్పుడు రుద్రాక్ష చెట్టు నుంచి రుద్రాక్ష కోసామో తడిగా ఉంటుంది, దాన్ని అలాగే కవర్లో కానీ ఏదైనా మూత పెట్టేసి కానీ అలాగే గాలాడకుండా పెట్టేసామంటే కనుక రుద్రాక్ష అనేది కంపల్సరీ మాయిశ్చర్ అయ్యి కొన్ని నెలల్లో చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే రుద్రాక్ష ఇంకా ఎన్నో మార్గాల్లో చెడిపోయే అవకాశం ఉంది. అది మీరు ఎక్కువగా మన శరీర వేడి ఎక్కువగా ఉందనుకోండి, ఆ వేడికి కూడా తట్టుకోలేక రుద్రాక్ష నెర్రెలు బారి చీలిపోయే అవకాశం ఉంది. లేదంటే మనం ఎండలోనే రుద్రాక్షని ఒక గంట సేపు పెట్టారంటే నెర్రెలు స్టార్ట్ అవుతాయి రుద్రాక్షకి అనేది. ఈ విధంగా రుద్రాక్ష చెడిపోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ దీన్ని కాపాడుకునేదానికి కూడా ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ రుద్రాక్ష ఎప్పుడు కూడా తడిగా ఉన్నప్పుడు కవర్లో పెట్టడం, మూత పెట్టేసి గాలి ఆడకుండా పెట్టడం చేత రుద్రాక్ష కంపల్సరీ మాయిశ్చర్ వచ్చేసి బూజులాగా తయారవుతుంది. ఎమ్మటనే చెడిపోదు, కొన్ని నెలల సమయం పడుతుంది. సో నేనేంటంటే రుద్రాక్షలు కొన్నాను కదా ఫ్రెష్గా చెట్టు నుంచి కోసిన కాయలు, అవి లైట్ తడిగా ఉన్నాయి, నేను కవర్లో పెట్టాను అన్నమాట క్యారీ చేసుకోవడానికి. ఆ కవర్లో పెట్టడం చేత లైట్గా మాయిశ్చర్ స్టార్ట్ అయింది. అందుకని నేను ఎమ్మటి నీళ్ళలో వేసేసి రుద్రాక్షలు ఎమ్మటిని దాన్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. అలాగా అలాగే చామర్లు రా మెటీరియలే తీసుకున్నాను. వింజామర్లు మనకి భగవంతుని యొక్క సేవలో ఉపయోగించేటువంటి వింజామర్లు డైరెక్ట్ రా మెటీరియల్ తీసుకొని దాన్ని బ్లేడ్తో నీట్గా క్లీన్ చేసి ఆ వింజామర్లను నీట్గా ప్యాక్ చేసుకొని మన కాశీలో ఉన్నటువంటి రుద్రాక్ష పీఠాన్ని తీసుకొచ్చి మన యొక్క సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇక్కడ ఆ రుద్రాక్ష కనబడుతున్న రుద్రాక్ష చూడండి, మాయిశ్చర్ స్టార్ట్ అయింది. దాన్ని వాటర్లో వేసి నీట్గా బ్రష్ చేసి క్లీన్ చేయడం జరిగింది. సో న్యాచురల్ రుద్రాక్షకి ఈ విధంగా జరుగుతుంది కాబట్టి కొన్ని నెలల తర్వాత చెడిపోయే అవకాశం ఉంది. నేను జస్ట్ వన్ డేలోనే నాకు ఈ విధంగా మాయిశ్చర్ అనేది స్టార్ట్ అయింది. నేను ఎమ్మటినే అలర్ట్ అయ్యాను. తర్వాత ఈ రుద్రాక్షని కాపాడుకునేటువంటి మెథడ్స్ ఎన్నో ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా నువ్వుల నూనెతో ఈ రుద్రాక్షని మనం స్టోర్ చేసుకునే విధానం ఉంది. కనీసం ఒక నెలకి రెండు నెలలకు ఒకసారి నువ్వుల నూనె కొత్త బ్రష్ ఒకటి, టూత్ బ్రష్ లాంటిది ఒకటి తీసుకొని దాన్ని తాగిపిచ్చి ఈ రుద్రాక్ష మీద పాలిసింగ్ లాగా క్లీన్ చేసుకున్నారంటే కనుక రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి రుద్రాక్ష బలంగా ఉంటుంది. నువ్వుల నూనె వాడుకోవచ్చు, ఆవాల నూనె వాడుకోవచ్చు, కొబ్బరి నూనె వాడుకోవచ్చు. నువ్వుల నూనె నేను ప్రిఫర్ చేస్తాను ఎక్కువగా. ఆవు నెయ్యితో చేస్తా అంటారు కానీ నువ్వుల నూనెతో నాకు చాలా బాగా అనిపించింది. ఈ విధంగా రుద్రాక్షని కాపాడుకోవచ్చు. సో వాటర్కి, అలాగే మన శరీర వేడికి, అలాగే బయట ఉన్నటువంటి ఎండకి కంపల్సరీ రుద్రాక్ష డ్యామేజ్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ముఖ్యంగా అప్పటికప్పుడు మనం ఈ ఆయిల్స్తో క్లీన్ చేసుకుంటూ ఉండడం చేత రుద్రాక్ష స్ట్రెంత్ పెరిగి ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది రుద్రాక్ష అనేది. అందుకే మ్యాక్సిమం కొన్ని రుద్రాక్షలు అనేవి ఆయిల్లో వేసి వన్ అవర్ టూ అవర్స్ వేసి తీసి తీయడం కూడా నీట్గా క్లీన్ చేసుకోవడం కూడా మంచిది.